కథాభిమానులకి ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. డాక్టర్ సుశీలా సోమరాజు గారు రాసిన ఇల్లేరమ్మ కథల నుండి ఈ వారం చిన్నారి వాళ్ళమ్మ వినండి. అన్నాలు తినేయడం అయిపోయాక మా ఇంట్లో పండగ ప్రోగ్రాం ఏమిటో నాకు బాగా తెలుసు. ఉండ్రాళ్లే కాకుండా పులిహోర, బొబ్బట్లు కూడా తినేటప్పటికీ అందరికీ ఆయాసం వచ్చేసిందిగా. ఇంకో పది నిమిషాల్లో అమ్మా నాన్న గుర్రే గుర్రు. ఇంక నా ఎక్కడ తిరిగినా ఎవ్వరికీ తెలియదు. ప్రమోదక్క చెప్పడం అయితే ఈవేళ తప్పనిసరిగా తొమ్మిది మంది గణపతులనైనా చూడాలట. వాళ్ళు నిద్రపోతుండగా కనీసం నలుగురినైనా చూసొస్తే మిగతా వినాయకుళ్ళకి సాయంత్రం దండం పెట్టుకోవచ్చు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ అమ్మ సంగతే నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. తినడానికి ఏదన్నా పెట్టేటప్పుడు అందరూ సమానమే ఉంటుంది. నాలుగు సమాన వాటాలు చేస్తుంది. పని చెప్పేటప్పుడు నాకు చిన్నారికి మాత్రమే చెప్తుంది. ఇంకా తిట్టడానికి వస్తే మాత్రం నేను ఒక్కదాన్నే కనిపిస్తాను ఆవిడ గారికి. నన్ను కొడితే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందిట. ఇలాంటిది నేను ఎక్కడా వినలేదు. నాకు అలాంటప్పుడే అడిగేయాలనిపిస్తుంది, నేను అసలు నీ సొంత కూతురునా సవితి కూతురునా అని. కానీ ఎందుకులే లేనిపోనివన్నీ అడిగి మళ్ళీ ఇంకో నాలుగు తినడం అని ఊరుకుంటూ ఉంటా. ఏమైనా అమ్మకి చిన్నారంటేనే అసలు ప్రేమ. బుజ్జన్న కూడా ఎక్కువే. ఇందు సంగతి నాకు తెలియదు కానీ నేనంటే మాత్రం అసలు మనసులో ఏమిటుందో చెప్పడం కష్టమే. ఇప్పుడంటే చిన్నారు రెండో క్లాసులోకి వచ్చేసి గొప్పదాన్ని అయిపోయాను అనుకుంటుంది కానీ నిరుడు క్రిస్మస్ సెలవుల ముందు దాన్ని బళ్ళో చేర్పించింది నేనే కదా. ఆ వేళ చిన్నారికి ఐదో ఏడొచ్చిన పుట్టినరోజు అని చెప్పి దాని చేతిలో క్లాస్ పిల్లలకి పెట్టేందుకు బిళ్ళల పొట్లం, నా చేతిలో ఫీజు కట్టేందుకు ఐదు రూపాయల కాగితము పెట్టి ప్రమోదక్క వాళ్లతో నడిచెళ్ళమని పంపింది కదా అమ్మ. అప్పుడెంత విసిగించేసిందో ఆ రాక్షసి నన్ను. రోడ్డు మీద ఎక్కడ సినిమా బొమ్మలు కనబడితే అక్కడ ఆగిపోవడమే. దీన్ని ఈడ్చుకుంటూ పాపక్క ప్రమోదక్క వాళ్ళని అందుకోవడానికి పరిగెత్తలేక చచ్చాను. తీరా స్కూల్ గేట్ దగ్గర మదర్ సుపీరియర్ నిలబడి ఆలస్యంగా వచ్చిన అందరికీ ఒక్కొక్కటి వేస్తున్నారు. అక్క వాళ్ళని చూసి సీనియర్ గర్ల్స్ కూడా లేటుగా వస్తారా అని కోపడ్డారు. మదర్, ఈవేళ ఈ పాప చిన్నారి పుట్టినరోజు, మన స్కూల్లో చేర్పిస్తున్నాం, రానని గోల చేస్తుంటే నడిపించుకు రావడం ఆలస్యమైందని చెప్పి రక్షించింది ప్రమోదక్క. ఇంక పాపం మదరేం అనలేక God bless you my child అని దాన్ని నెత్తి మీద రెండు చేతులు పెట్టి బ్లెస్ చేసి లోపలికి పంపేశారు.
తీరా ఫీజు కడదామంటే ఆఫీస్ సిస్టరు పేరు చెప్పమంటుంది. చిన్నారే దీని పేరంటే ఆవిడ చచ్చినా నమ్మలే. అమ్మని అడిగి అసలు పేరు కనుక్కొని వచ్చి మర్నాడు రసీదు తీసుకోమంది. నేను అక్కడికి ఉపాయం చేసి, చిన్నారి నీ అసలు పేరు చెప్పమ్మా, సిస్టర్ అడుగుతున్నారు అంటే జవహర్లాల్ నెహ్రూ అని టక్కీమని చెప్పింది. ఆవిడ కోప్పడతారేమోనని భయం వేసి దీని అసలు పేరు పద్మండి అని చెప్పి రాయించేశాను. ఆ తర్వాత ఎప్పుడు ఫీజు కట్టడానికి వెళ్ళినా నెహ్రూ గారు అక్కయ్య కదా అని నవ్వుతారు. పోనీ చిన్నారంటే చిన్నపిల్ల కాబట్టి నేను చేసిన సాయాలన్నీ గుర్తుండకపోవచ్చు, కానీ అప్పుడు ఎలా ఇప్పుడు అలా ఉండడం ఎందుకు, అమ్మ పెద్దదయ్యుండి కూడా. అసలు నాకు అనిపిస్తుంది నాన్నకే నేనంటే నిజమైన ప్రేమ ఉందని. ఆఫీస్ నుంచి రాగానే నాని అని ముందు నన్నే పిలుస్తారు. అది చూసి కూడా కుళ్ళే చిన్నారికి. సుశీల అనైనా పెట్టారా, నాని అనైనా పెట్టారా నా పేరు, వెదవ సిన్నారి అని పెట్టారు అని రోజు దెబ్బలాడుతుంది నాన్నతో. నాకు సరైన పేరు మీరు పెట్టలేదు కాబట్టే ఈ సుశీల చేత పేరు పెట్టించుకోవాల్సి వచ్చింది అంటుంది. అసలేమో అమ్మమ్మ పేరు పెట్టాలని అమ్మ, బామ్మగారి పేరు పెట్టాలని నాన్న అనుకోవడంతో ఏం పెట్టాలో తేలక చిన్నారి అని పిలవడం మొదలెట్టారట. అమ్మ నాన్న మంచి నిద్రలో పడ్డారు. పాపం అమ్మ చీకటితో లేచి ఒక్క రెక్క మీద అన్ని పనులు చేసుకుందిట కదా. అయినా రెక్కలు పక్షులకు ఉంటాయి కానీ మనుషులకు ఉంటాయా? మరేమిటో ఎప్పుడూ అమ్మ ఒక్క రెక్క మీద నడవాలి పనులన్నీ అంటుంది. ఇందు బుజ్జి వరండాలో వాళ్ళ వాళ్ళ సంసారం బుట్టలు ముందెట్టుకుని గట్టిగట్టిగా అరుచుకుంటూ ఆడుకుంటున్నారు. ఇల్లుగల తాతగారు హాల్ తెరుచుకుని వరండాలోకి వచ్చి, ఏమే దెయ్యం, ఏమిటా గోల, నోరు మూసుకుని ఆడుకోలేరు, బంగారం లాంటి కునుకు తేల్చేశారు వెదవగోల చేసి అని కేకలేశారు. ఇందు ఊరుకోవచ్చుగా. తాతగారు మా ఇల్లు దూరం దూరం, అరుచుకోపోతే మాటలు ఎలా వినిపిస్తాయి అని నామసుద్ద పట్టుకొచ్చి వరండా మధ్యలో నిలువున గీత గీసింది. నలభై రూపాయలు అద్దిస్తున్నాం, మా వాటాలో మా ఇష్టం వచ్చినట్లు అరుచుకుంటాం, మీ వైపుకొచ్చి అరిస్తే కేకలేయండి అని ఇంకా గట్టిగా అరవడం మొదలెట్టింది. దాంతో ఆయనకి ఇంకా కోపం వచ్చి, లేవని మీ అమ్మని నీ పని చెప్తా అని దడాలను తలుపేసుకొని లోపలికి వెళ్ళిపోయారు. ఇంక నేను అనుకున్న పని అలాగే మిగిలిపోయింది కదా. ప్రమోదక్క పాపక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి దేవుణ్ణి చూసేశా. కుసుమ వాళ్ళు అన్నాలు తింటున్నారు. దండం పెట్టుకుని వచ్చేసా. మామి వాళ్ళు తలుపేసింది. తలుపు కొడదాం అనుకున్నా గానీ భయం వేసింది. హాలు కిటికీలోంచి చూస్తే దేవుడు కనపడ్డాడు. ఇంక మళ్ళీ లోపలికి వెళ్ళడం ఎందుకులే అని కిటికీలోంచే దర్శనం చేసేసుకొని ఇంటికి పరిగెత్తుకు వచ్చేసా. నేనెంతో తొందరగా వచ్చాననుకున్నాను కానీ అప్పటికి అమ్మ నిద్ర లేవనే లేచింది. ఎక్కడూరేగొచ్చేవే ఇంతసేపు, ఎవరిళ్ళకి మధ్యాహ్నాలు వెళ్ళకూడదని చెప్పానా?
నేనెవరినిద్దరులు చెడగొట్టలేదులే అమ్మా. ఇంకా కొందరైతే అన్నాలే తినలేదు. తొమ్మిది గణపతులను చూడ్డానికి ఒక్కసారి తిరగాలంటే నాకు కాళ్ళు నొప్పులెట్టవా? అందుకని సగం మందిని ఇప్పుడు చూసొచ్చా, మిగతావి సాయంత్రం. గొప్ప పని చేసావు. ఊళ్ళో ఎవరికీ లేని నియమాలన్నీ నీకే. మహాభక్తురాలివి. ఏదో వంకెట్టుకోవడం, ఊరమ్మట తిరగటం, నోరెట్టుకు బతకవే ఊరగంగానమ్మా అని కదిపితే సవా లక్ష కథలు. పోనీ అమ్మ తిట్లను తప్పించుకుందామని కాసేపు నాన్న పక్కన మంచం మీద పడుకుని నిద్రపోదామని ప్రయత్నం చేశా. నేను తెల్లారగట్లు లేస్తే కదా ఇప్పుడు నిద్ర వచ్చేందుకు. మళ్ళీ లేచి అటూ ఇటూ తిరగడం మొదలుపెట్టా. నాకు అస్తమానం ఆకలన్నం వేస్తుంది. అది లేకపోతే తోచకపోవడం అన్నా మొదలవుతుంది. అమ్మేమో గుమ్మం దగ్గర కాళ్ళు జాపుకుని కూర్చుంది. ఆవిడ ఒళ్ళో చిన్నారు పడుకుని గారాలు పోతుంది. తీరుపడిగానే ఉంది కదా అని అమ్మ తోచట్లేదే అన్నాను. నీకు తోచకపోవడం జబ్బు కొత్తగా వచ్చిందేమీ కాదుగా, ఎక్కడ చదువుకోమంటానో అని అన్ని పుస్తకాలు పీటెక్కించేశావు. ఉండు నీ పని చెప్తా. నేను మాట అంటా, ఆ తడబడకుండా తప్పులు లేకుండా గబగబా పదిసార్లు అనాలి, ఇంక తోచకపోవడం ఉండదు. పాలింగ పట్టయ్య గారి పెద్ద పాలికాపు కొత్త పాలికాపా పాత పాలికాపా? ఇది ప్రాక్టీస్ చేసుకో, నా జోలికి రాకు అంది. ఇదేదో బానే ఉంది. రేపటి నుంచి స్కూల్లో కూడా బోలెడు కాలక్షేపం. నిజంగానే ప్రాక్టీస్ మొదలుపెట్టాను. ఈ లోపల చిన్నారి పెద్ద చదువుల సరస్వతిలాగా పెన్సిలు పేపరు తీసుకుని రాసుకోవడం మొదలుపెట్టింది. అదే పని చేసినా అమ్మకి మురిపమే. మా చిన్నారి తల్లులు ఏం చదువుకుంటున్నారు? ఇంత శ్రద్ధగా చదువుకొని పెద్దవాళ్ళై మంచి మంచి ఉద్యోగాలు చేశారనుకో, అబ్బో ఫలానా వెంకటేశ్వరరావు గారు అమ్మాయిలు ఎంత బాగా చదువుకున్నారో అని అందరూ మెచ్చుకుంటారు. చూసావదన్ని సుశీల అంది. చదువుకోకేం చేస్తుందే పాపం, దానికి ఆట రాదు పాట రాదు, పోనీమంటే ఫ్రెండ్స్ అన్నా లేరు అన్నా. ఇంతలోకి చిన్నారి తలెత్తి, అమ్మా నేను ఫలానా నెహ్రూ గారు అమ్మాయిని అనిపించుకోవాలనుందే అంది. ఓ సినీ నెహ్రూ పిచ్చి బంగారం కాను, అలా అనిపించుకోవాలంటే చాలా కష్టపడాలి. సరే పెద్దయ్యాక మరి ఏం ఉద్యోగం చేస్తావురా అడిగింది అమ్మ. ఏమో అది నాకు తెలీదు, ముందు చదువుకుంటా బాగా, కానీ నువ్వు మాత్రం ఈలోగా నాన్నతో పోట్లాడకుండా మంచిదానిలా ఉంటూ బుద్ధిగా పెరిగి అప్పటికి ఫలానా చిన్నారి వాళ్ళ అమ్మ అనిపించుకోవాలి. అమ్మ దాని రెండు చేతులు తన రెండు చేతులతో పట్టుకుని దీపావళి ఉప్పు పొట్టంలా గిరగిరా తిప్పుతూ తిరుగుతూ ఒకటే నవ్వులు. నేను నేను ఫలానా చిన్నారి వాళ్ళమ్మని అనిపించుకోవాలా అంటూ. అక్కడ నేననేదాన్ని ఒకదాన్ని కూర్చుని వాళ్ళ వయ్యారాలు చూస్తున్నానని ధ్యాసుంటేగా, వాళ్ళ లోకమే వాళ్ళది. ఏమైనా మా అమ్మ నిజంగా చిన్నారి వాళ్ళ అమ్మే.
ఇది చిన్నారి వాళ్ళమ్మ కథ. వచ్చేసారి మరో ఇల్లేరమ్మ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.